నేను ఈ స్టేజ్లో నలభై ఒక్క సంవత్సరాల ఏడు నెలలు నేను నా ఉద్యోగ ధర్మాన్ని వివిధ హోదాల్లో నిర్వహించి రిటైర్ అవుతున్నాను. నాకు జన్మనిచ్చిన నా తల్లి ఇక్కడ ఉంటే నా తల్లిదండ్రుల ఆశీర్వాదము, భగవంతుని ఆశీర్వాదంతో మేడం గారు చెప్పినట్టు at the age of nineteen ఇయర్స్కు నాకు ఆ రోజు ఉన్నటువంటి the then chief justice nineteen eighty త్రీలో చీఫ్ జస్టిస్గా పనిచేసినటువంటి జస్టిస్ కొండా మాధవరెడ్డి గారు పెట్టిన భిక్షతోని నేను ఈ న్యాయశాఖలో చేరాను. ఈ సందర్భంగా నేను వారిని, మా నాన్నగారిని స్మరించుకుంటూ ఇంత స్టేజ్కి ఎదిగినానంటే మీ అందరి ప్రోద్బలము, మీ అందరి సహకారం. నా ఉద్యోగ ధర్మము మొదటి కర్తవ్యంగా భావిస్తుంది. ఫ్యామిలీ, ఉద్యోగము, మన బాధ్యతలు, ఈ మూడు కూడా సమీకరించుకుంటూ నా యొక్క ప్రస్థానాన్ని స్టార్ట్ చేసిన చిన్న ఏజ్లో. నేను త్వరగా మ్యాచ్ మ్యాచ్యూరిటీ అయినా అంటే ముఖ్యంగా నా యొక్క పెంపకం. మా అమ్మగారు అయితే నాకు ఎంత ఉన్నప్పుడు దైవం గురించి చెప్పేవారు. దైవం గురించి అంటే శ్లోకాలు నేర్పింది అప్పుడే. ఆమె చదివింది ఒక థర్డ్ క్లాస్, రెండో మూడు చదివింది బాలభిక్ష. ఆ కాలంలో బాలభిక్ష అని రోజు తను నేర్పించిన దారితోని నేను ఈ స్టేజ్కి వచ్చాను. మా నాన్నగారి డిసిప్లిన్, హెడ్ మాస్టర్గా రిటైర్ అయ్యాడు. మా నాన్నగారి డిసిప్లిన్. ఈ ప్రస్థానం వచ్చిందంటే వెనకాల ఇక నా మిస్సెస్, మా అబ్బాయి వాళ్ళ తోడ్పాటు. అన్నిటికంటే ముఖ్యము మా నాన్నగారు అమ్మ నేర్పిన మాటలు పోయి ఈ ప్రస్థానంలో మీ అందరి ప్రేమ చూరగొనాలంటే దైవానుగ్రహం. ఆ దైవానుగ్రహం కావాలంటే తల్లిదండ్రుల అనుగ్రహము, మనం ప్రార్థించే దేవుడు, ఇవన్నీ కలుపుకుంటేనే నేను ఈరోజు ఈ స్టేజ్కి వచ్చాను. మరి ఈరోజు ఇంతమంది మీరు ఇక్కడ ఉన్నారంటే నా మీద ఎంత అభిమానంతో వచ్చిర్రో, నేను ఎంత మీకు కృతజ్ఞత చెప్పినా తక్కువ. ఇకపోతే ఉద్యోగ ధర్మము నేను మీరందరికీ అనుభవంతో చెప్పేది ఒకటే, మనం ఒక కుటుంబం ఎక్కడ పనిచేసినా కూడా జ్యుడిషియల్ ఆఫీసర్ మన కుటుంబ పెద్ద అయితే మనమంతా కుటుంబంలోని మెంబర్స్ కలిసి పనిచేసినప్పుడే మనకు మనకొచ్చే కక్షిదారులు కానీ, అడ్వకేట్స్ కానీ, ఈ వ్యవస్థ కానీ, న్యాయాలయానికి కానీ మంచి పేరు జరుగుతుంది. అట్లా మనం అందరినీ కలిసి ఉన్నప్పుడే మన పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది, ఫ్యామిలీ లైఫ్ బాగుంటుంది. ఉన్న ఇన్ని గంటలు ఒకరిని విమర్శించుకుంటూ నువ్వు ఆ పని ఈ పని కొట్లాట్లు పంచాలు, ఒకరిని కూడా ఆఫీసర్ చెప్పుకోవడం ఇవన్నీ చేసుకుంటూ అట్మాస్ఫియర్ అన్హెల్దీ క్రియేట్ చేసుకుంటే మన ఆరోగ్యం బాగుండదు, ఉద్యోగ ధర్మంలో బాగుండదు. కాబట్టి అందరూ కూడా ఒక కుటుంబం లాగా మనము పనిచేసుకుంటూ పోయినప్పుడే మన వ్యవస్థకు కానీ మనకు కానీ మన మొత్తానికి కానీ మంచి పేరు వస్తుంది. కాబట్టి ముఖ్యంగా యువకులు ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు సన్మార్గంతో, మంచి మార్గంతో, మంచి సొసైటీలో మంచి పేరు తెచ్చుకొని, జ్యుడిషియల్ సిస్టమ్ అంటే న్యాయ వ్యవస్థ అంటే ఒక సపరేట్ ఎంటిటీ మనం ఇక్కడ ఉన్నది ప్రజలలో. కాబట్టి ఆ విలువలను కాపాడించుకుంటూ ముందుకెళ్ళి అందరూ కూడా ఒకరికొకరు సేవాభావంతో ఉన్నప్పుడే మనందరికీ మంచి పేరు వస్తుందని చెప్పని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న మా సీనియర్స్ అందరూ, నా సోదరులందరూ ఇక్కడ ఉన్నోళ్ళు కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క పోస్ట్లో ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేస్తే కానీ వాళ్ళకి ప్రమోషన్ రాలేదు. ఆ కష్ట సుఖాలన్నీ మా అందరికీ తెలుసు, సీనియర్స్ ఉన్న వాళ్ళందరూ కూడా. మళ్ళీ అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు మూడు సంవత్సరాలు పనిచేస్తే నెక్స్ట్ ప్రమోషన్ అనుకుంటూ పది సంవత్సరాలు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ దాకా వెళ్తున్నారంటే ఈ కృషి మొత్తము మన ఈ న్యాయశాఖ ఉద్యోగుల సంఘం, నా ఒక్కరిది కాదండి, అందరూ కలిసి చేసినప్పుడే పోతుంది. ఈరోజు తెలంగాణ న్యాయశాఖ ఉద్యోగుల సంఘం కానీ ఈరోజు జాతీయ స్థాయిలో ఉన్నా కానీ ఇంత పటిష్టంగా ఉందంటే తెలంగాణ న్యాయశాఖ ఉద్యోగ సంఘములో యునానిమిటీ అనేది తప్పితే ఇంకోటి ఆడ పార్షాలిటీ కానీ లేకపోతే అసోసియేషన్ గొడవలు అంటూ జరిగిన చరిత్ర ఈ తెలంగాణ న్యాయశాఖ ఉద్యోగులలో. అలా సంఘటితంగా చేసుకుంటూ పోయినాం కాబట్టి ఈరోజు ఇందాక చెప్పిన వక్తలు చెప్పినటువంటి ఆ ఫలాలన్నీ మనము దేశంలో ఏ రాష్ట్రం సాధించుకోకముందు మనం అందరం సాధించుకున్నాం. ఈ సాధించుకోవాలంటే ముందు మనకు హైకోర్టు, ఆ తర్వాత గవర్నమెంట్. హైకోర్టులో మన విలువ మన పెరగాలంటే మనం ఏకతాటిగా ఉండి క్రమశిక్షణతోని ఉద్యోగ ధర్మం నిర్వహించుకుంటూ మా హక్కుల కోసం పోరాడుతున్నామని గట్టిగా చెప్పదలుచుకుంటూ వాయిస్ ఇస్తున్నామంటే మన యొక్క unity and as well as మన యొక్క హానెస్టీ అండ్ డిగ్నిటీ మెయింటైన్ చేయడం వల్ల. పాత రోజులలో మీకు తెలుసు, కొత్త వాళ్ళకి తెలియదు కానీ ఆ రోజులలో రాచరికం విధంగా మన జ్యుడిషియల్ వ్యవస్థ ఉండేది. అలాంటి వ్యవస్థ నుంచి ఈరోజు వాళ్ళు జడ్జెస్ కూడా ఆనరబుల్ హైకోర్టు జడ్జెస్ సులువు చేస్తే, మొత్తం డిస్ట్రిక్ట్ జడ్జెస్ సులువు చేస్తే అందరూ కూడా ఈరోజు మనం చేసిన కృషితోని వాళ్ళు కూడా సహకరించడం వల్ల ఒక మన న్యాయ వ్యవస్థ ఒక కుటుంబం అని చెప్పని హైకోర్టుకి వెళ్ళి ఇందాక మనం ఈరోజు అంతవరకు ఈ రకంగా యునైటెడ్గా చేసిన చరిత్ర సృష్టించినాం. అది సామాన్య విషయం కాదు. మరి అందరు అంటారు ఉద్యోగులకు ఇన్ని బెనిఫిట్ చేశారు, అన్ని బెనిఫిట్ చేశారు, ఇవ్వైంది అయ్యి అని చెప్పని. దీనికి మన ఒక్క పాత్రనే కాదు, దీనికి సహకరించిన వాళ్ళు ఇండైరెక్ట్గా కూడా మన జ్యుడిషియల్ ఆఫీసర్స్ ఉన్నారు. ఎందుకంటే నేను రంగారెడ్డి నుంచి మొదలు పెడితే ఎక్కడ పనిచేసినా కూడా దా ఏ కోర్టులో పనిచేసినా కూడా నాకు ఏ ప్రిన్సిపల్ జిల్లా జడ్జి కానీ కంట్రోలింగ్ ఆఫీసర్ ఏ కోర్టులో పనిచేసినా కానీ ఎవరు కూడా నువ్వు చేసే మంచి పనులు చేస్తావని, ఈ రోజు నువ్వు ఈ టైం ఉంది గా పని నువ్వు ఆఫీస్ టైం విడిచిపెట్టి ఎట్లా పోతావు ఏం పోతావు అని కూడా ఎవ్వరు ఏ రోజు ఒక్క మాట నన్ను అనేవాళ్ళు కాదు. వాళ్ళ నమ్మకం ఏంటంటే తను ఆఫీస్కి వెళ్ళి బయటికి వెళ్ళిందంటే ఉంటే సెక్రటరీ లేకపోతే హైకోర్టు మంచి పనులు చేయకపోతాడు అని చెప్పి. కాబట్టి జ్యుడిషియల్ ఆఫీసర్స్ కూడా మనకు పూర్తి సహకారం అందించారు ఈ పనులు అవన్నీ మనం సఫలీకృతం చేయడానికి. మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఈరోజు రంగారెడ్డి మిత్రులు వీళ్ళందరి సహకారంతో పోస్ట్ క్రియేట్ స్టార్ట్ చేసినామంటే సైబరాబాద్లో మన రంగారెడ్డి సైబరాబాద్లో ఐదు మెట్రోపాలిటన్ పోస్టులు శాంక్షన్ చేయాలని చెప్పని ప్రపోజల్ హైకోర్టు నుంచి పంపించే అప్పుడు ఒక్కొక్క అప్పుడు ఆ రోజులలో మన కోర్టులలో ఉండేది నలుగురు క్లర్కులు నలుగురు క్లర్కులు తెలంగాణలో ఆంధ్రాలో రాయల ఆంధ్రాలో ఆరు మంది ఉంటే తెలంగాణలో ఆ రాయలసీమలో నలుగురు క్లర్కులు ఉండేవారు. స్టాఫ్ ప్యాటర్న్ కామన్ ఉండేది కాదు. ఆ మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ మనం ఇరవై ఏడు మంది స్టాఫ్ ప్యాటర్న్ పెట్టి హై గవర్నమెంట్ పంపిస్తే గవర్నమెంట్లో వాళ్ళు అబ్జెక్షన్ చేసి ఇన్ని పోస్టులు మీకు ఏడికెళ్ళి వస్తాయి, ఉన్న మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ ఈ ఎంఎస్జే కోర్టు కానివ్వండి, విజయవాడ కానీ విశాఖపట్నం కానీ ఒక పది మంది స్టాఫ్ లేరు, ఇరవై ఏడు స్టాఫ్ మీకు ఎట్లా వస్తాయనంటే దాన్ని మనము రంగారెడ్డి కోర్టు తరఫున అన్ని విధాల ఆర్థిక సాయం అన్ని విధాలుగా చేసుకొని మనం సెక్రటరియట్ను ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళు పోస్టులు రావు ఫిజిబుల్ కాదంటే కూడా మనం అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి రంగారెడ్డి కోర్టులు అంటే surrounded by Hyderabad vast jurisdiction ఉంది, there is every possibility of extension of civil jurisdiction also in in future, therefore above post are required అని చెప్పని కష్టపడి అన్ని చేసి రంగారెడ్డి నుంచి అక్కడ అన్ని చేసుకుంటూ వస్తే ఒక్కొక్క కోర్టుకి ఇరవై ఏడు మంది స్టాఫ్ వస్తే ఆ ఇరవై ఏడు మంది స్టాఫ్ అనేది మొత్తం గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఆంధ్ర రాష్ట్రాలు ఆంధ్ర రాష్ట్రము తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా ఇరవై ఏడు మంది స్టాఫ్ ఒక్కొక్క మేజిస్ట్రేట్కి వచ్చినందుకు ఈరోజు స్టాఫ్ ప్రమోషన్తో పాటు వర్క్ లోడ్ తగ్గిపోయింది. అక్కడ నుంచి బీజం పడ్డది రంగారెడ్డి కోర్టు నుంచి. అట్లాగే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పోస్టులు కూడా ప్రతి జిల్లాకు ఒకటే ఉండేది. రంగారెడ్డిలో ఎంఎస్జే కోర్టు క్రియేట్ కాగానే ఎంఎస్జే కోర్టుకు ఒక ఏవో కావాలి, జ్యుడిషియల్ సైడ్ హెవీ వర్క్ ఉందని సిటీ సివిల్ కోర్టులో ఒకటే పోస్ట్ ఉంది అని చెప్పని అక్కడి నుంచి పంపించి డబుల్ ఫైలింగ్ ఉంది అక్కడ అని చెప్తే ఆ రెండు పోస్టులు కూడా మనం ఇన్ఫ్లుయెన్స్ చేసి అక్కడ నుంచి తీసుకొస్తే అప్పటి నుంచి ఎక్కడ జిల్లా court additional district court create అయితే అక్కడ అన్ని ఏవో పోస్టులు క్రియేట్ చేసుకుంటూ ఇక్కడ ఫ్యామిలీ కోర్టు కానీ ఎస్టీ కోర్టు కానీ అన్ని స్పెషల్ కోర్టులు పోక్సో కానీ ఎన్ని వస్తున్నాయంటే అక్కడ నుంచి బీజం పడి మన అసోసియేషన్ కృషి చేస్తేనే ఈరోజు వందలా మంది అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ప్రమోషన్స్ పొందుతున్నారు. ఇదంతా కూడా చేసుకున్న ఇదంతా కూడా చేసుకుంటూ వచ్చినామంటే పూర్తిగా మన యొక్క ఎంప్లాయీస్ అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంప్లాయీస్ యొక్క సహకారంతో జిల్లాల యొక్క నాయకత్వంతో ఈ రాష్ట్ర నాయకత్వం సాధించి అందరికీ ఫలాలు పంచిందని సగర్వంగా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు నేను ఈ స్టేజ్కి వచ్చి పెద్ద ఎత్తున మనము హైదరాబాద్లో ఆల్ ఇండియా మీటింగ్ పెట్టాం. ఆల్ ఇండియా మీటింగ్ పెట్టి ఆ రోజు మనం అప్పుడున్న జస్టిస్ బొసాలే గారిని పిలిచినాం, జస్టిస్ are Subhash Reddy గారిని పిలిచాం, చంద్రయ్య గారిని పిలిచి పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి ఆ రోజు మనం ఆల్ ఇండియా మీటింగ్ పెట్టి తెలంగాణ సత్తా ఏంది, ఎంప్లాయీస్ యూనిటీ ఏంది అని చెప్పని దాదాపు రెండు వేల మంది దాకా మీటింగ్ మనం పెట్టి ఏర్పరచుకొని పెద్ద ఎత్తున సమావేశం చేసిన తర్వాత మన యొక్క యూనిటీ చూసి ఈ తెలంగాణ వాళ్ళు లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో యూనిటీ ఎంత స్ట్రాంగ్గా ఉంది, యూనియన్ ఎట్లా ఉంది, వీళ్ళ నుంచి మనం నేర్చుకునే స్టేజ్లో మనం ఒక మెసేజ్ దేశానికి ఇచ్చినాం. కాబట్టి ఆ రోజు మీ అందరి సహకారంతో నన్ను రాష్ట్ర ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శిగా మొట్టమొదటిసారి టూ థౌజండ్ థర్టీన్ ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత నేను మన రాష్ట్ర నాయకత్వం అందరి సహకారంతో ఎక్కడ ఉన్నా కూడా, ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ స్టేట్లో ఉన్నా ఎప్పటికప్పుడు స్పందించుకుంటూ అవసరం అనుకుంటే ప్రత్యక్షంగా పోయి అక్కడ స్టేట్ కాన్ఫరెన్స్కి వెళ్ళి వాళ్ళ హైకోర్టు కన్సల్ట్ చీఫ్ జస్టిస్తో మాట్లాడము. అదేవిధంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే direct high court chief justice by mail ద్వారా మా రిప్రజెంటేషన్ పంపించి ఎన్నో సమస్యలు సాధించి అన్నీ కృషి చేసి అన్ని పట్టుదల చేసినాం. కాబట్టి వెంగ ఆ తర్వాత నన్ను న్యాయశాఖ ఉద్యోగుల జాతీయ అధ్యక్షునిగా యునానిమస్గా బీహార్లో చేయడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే కష్టపడితే ఖచ్చితంగా మీరు కూడా అందరూ కూడా నాలాగా ముందుకు వస్తారు తప్పకుండా. ఒకటే ఏంటంటే అంకిత భావం ఉండాలి, నిజాయితీ ఉండాలి. నువ్వు పోయే మార్గం సక్రమైన మార్గం ఉన్నప్పుడు భగవంతుని అనుగ్రహంతో నువ్వు టార్గెట్ పెట్టుకొని పనిచేస్తే ఎంతవరకైనా రీచ్ కావడానికి తప్పకుండా మీకు అవకాశం భగవంతుడు. కాబట్టి మీరు ఉన్న వాళ్ళు కొంతమంది యువకులు కూడా, యువ నాయకులు కూడా ముందుకు వచ్చే వాళ్ళైనా కూడా తప్పకుండా మీరు స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉండండి, హానెస్ట్గా ఉండండి, పరోపకారమైన నేర్చుకొని ముందుకు వెళ్తే నాలాగా మీరు ఎదుగుతారని చెప్పని ఈ సందర్భం నేను తెలియజేస్తున్నాను. దేశంలో మొత్తం కూడా బ్రదర్స్ చెప్పినట్టు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత జీవోలు ఇష్యూ చేయడానికి, సర్వీస్ రూల్స్ అమెండ్ చేయడానికి ఎన్ని విధాల శతవిధాల ప్రయత్నాలు చేసుకుంటూ వస్తారు. రాజు మన దగ్గర అయితే కూడా ఆషామాషిగా కాలేదు. ఒక సైడు జ్యుడిషియల్ సైడ్ కొట్లాడినాం, రిట్స్ ఫైల్ చేసి ఈ ఫైవ్ ట్వంటీ ఫైవ్ పోస్ట్కు, ఒక సైడు మన పరపతి ఉపయోగించడం సెక్రటరియట్లో. కొన్ని సందర్భాల హిమా కోహ్లీ మీ మేడం గారు అప్పుడు మన దగ్గర చీఫ్ జస్టిస్ ఉన్నప్పుడు, ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిగా అయ్యి రిటైర్ అయిపోయింది. ఆ మేడం మనం చీఫ్ జస్టిస్గా పనిచేసినప్పుడు మేడం గారిని కలవనీకి పోయినప్పుడు మేము చెప్పాం, madam there is a writ pending in respect of the creation of post is pending for last four years in spite of the direction from the apex court అంటే, no it is a judicial matter, how can you say అన్నది. అంటే madam there is observation the Supreme Court judgment itself that the service association can approach the honourable High Court by way of writ petition and by on administrative side also. On administrative side I'm representing this is the Supreme Court judgment madam అంటే ఆమె తీసుకొని ఓహో yes yes okay will will do it అని చెప్పని అప్పుడు రిట్ నెంబర్ తీసుకున్నది. రిట్లో మళ్ళీ బెంచ్కి తీసుకొచ్చిన తర్వాత తీసుకొచ్చి చీఫ్ సెక్రటరీని పిలిచింది, ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్కి పిలిచి ఇచ్చి అన్ని అలా టైట్ చేసి పడేసి రిట్ పెండింగ్ పెట్టి అక్కడ చేసి ఆ డైరెక్షన్స్ ఇచ్చి మళ్ళీ మేము సెక్రటరియట్ పోయి అక్కడ చేసేటి పనులను చేసి ఆ రకంగా చేసి ఆ ఫైవ్ ట్వంటీ పోస్టుల కోసం క్రియేట్ చేయడం చేసినాం. ఆ చేసేటప్పుడు అది కూడా మళ్ళా ప్రాబ్లం ఆ లాస్ట్ సెక్రటరీ ఏదో పోయేదో ట్రాన్స్ఫర్ ఏదో అయినట్టుండు, ఆ ఇమ్మీడియట్లీ మళ్ళీ ఆ ప్రాబ్లం, మళ్ళీ ఈ పోస్టులు ఇచ్చితే ఇన్ని పోస్టులు ఇచ్చినా గంపగుత్తి ఇచ్చినామంటే మళ్ళీ హైకోర్టు ఏం చేస్తుంది, మళ్ళీ ఏ జిల్లాకి ఎన్ని ఇవ్వాలని చెప్పని మళ్ళీ అడ్మినిస్ట్రేటివ్ కమిటీ కమిటీ కూర్చోవాలి, మళ్ళీ రివ్యూ చేసి ఇది చేసి మళ్ళీ గవర్నమెంట్ నుంచి మళ్ళీ ఒక ఆరు నెలలు ఏడాది పోతుంది. ఇవన్నీ వద్దురా బాబు అని మేమందరం ఆలోచించి ఆ ఐదు వందల ఇరవై ఐదు పోస్టులను ఏ ఏ కోర్టుకి ఎట్లా అలాట్ చేయని చెప్పని స్టేట్ వైజ్ మొత్తం district wise example stenographer grade one, bench clerk grade grade one bench clerk అట్లా పోస్టు అలాట్మెంట్ చేసుకుంటూ కోర్టు వైజ్ అలాట్ చేయించుకుంటూ జీవో అనెక్జర్ పెట్టించి ఆ రకంగా జీవో ఇచ్చినాం కాబట్టి ఇట్లా జీవో రాగానే అట్లా ప్రమోషన్లు వచ్చినాయి మీకు. లేకపోతే చాలా ఇబ్బంది, అది ఇంకో సమ్ వన్ ఇయర్ దాకా కూడా రాకుండా అట్లా చాలా పర అసోసియేషన్ పరంగా చాలా చేసినాం. కాబట్టి నా విన్నపం కూడా మీ అందరికీ తెలియజేసిందంటే ఎప్పుడైనా కూడా ఏ జిల్లాలో అయినా కూడా ఎక్కడైనా కూడా అసోసియేషన్ మీటింగ్ ఉందనంటే అది మన మీటింగు అని ఒక అలవాటు చేసుకున్నది. ఇంటి పనికి ఎంత మీరు సమయం కేటాయిస్తారో ఆ ఆ సమయం అనేది ఎప్పుడో ఒక్కసారి మీటింగ్ మీద మీరు సమయం కేటాయిస్తే మేము మీటింగ్ లేకుండా పదిసార్లు కానీ ఇరవై సార్లు సమయం ఇచ్చే నాయకత్వం వాళ్ళు ఉన్నవారు పదిసార్లు కేటాయిస్తారు. కాబట్టి ఆ రకంగా మనం యూనిట్తో అందరూ ముందుకెళ్ళాలని చెప్పని ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమైనప్పటికీ మీరందరూ నాకు సిపిఐ యూనిట్ వాళ్ళు మేడం గారి ఆధ్వర్యంలో నవీన్ వీళ్ళందరూ చాలా కష్టపడి మొత్తం మా యోగేష్ వాడు నా దగ్గర పనిచేస్తాడు. ఈ కుర్రోడు చాలా షార్ప్ ఉన్నాడు, రెండే ఒకటే నిమిషం మాట్లాడి చాలా గమ్మత్తుగా మాట్లాడి రియల్లీ అప్రిషియేటివ్. అందరు కలిసి నాకు ఈ సన్మానం ఏర్పాటు చేసినందుకు పేరు పేరున క్రిమినల్ కోర్టు వాళ్ళు అందరికీ కూడా ఇక్కడ వచ్చి చేసినందుకు ముఖ్యంగా నా సోదరులు రిటైర్ అయిన వాళ్ళందరికీ మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు జరుపుతున్నా. ఇక మా శ్యామలు అయితే నా క్లాస్ నుండి చిన్నప్పటి నుంచి ఉంటుంది. మా అరుణ కూర్చుందాడా, మా పంతులమ్మ, ఆమె కూడా నా క్లాస్ నుండి చిన్నప్పటి నుంచి వచ్చినందుకు అందరికీ పేరు మీ అందరికీ ఆశాజ్యోతి గారు, మీ అందరికీ పద్మ నాతో పాటు కలిసి పనిచేసేది. మీరందరికీ ఈ చంద్రన్న వాళ్ళంతా భరత్ అంతా మీరందరికీ మురళి, మా ఇద్దరు మురళీలు వీళ్ళంతా ఐలయ్య, అందరూ మన స్మాల్ క్లాస్ గురించి మా అజయ్ వెంకన్న అందరు మీ అందరికీ కూడా నన్ను ఆశీర్వదించి సెకండ్ ఇన్నింగ్ పోతున్నందుకు మీరందరూ ఆశీర్వదిస్తూ ఆశీర్వాదం ఇచ్చినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఇక మేడం అయితే షార్ట్ టర్మ్ పీరియడ్ అయినా మాకు నేను రాగానే ఫస్ట్ నాకు కానీ ఇన్ఛార్జ్ మేడం నా కోర్టుకు మేడమే ఉండే, అన్ని రోజులు ఉండే. ఇక మేడం గారి దగ్గరికి పోతే ఎట్లా మాత్రం నాకైతే ఒక ఫ్యామిలీ మెంబర్ దగ్గరికి పోయినట్టే ఉంటుంటే ఆ మేడం కూడా నన్ను అట్లే చూస్తుండే. ఏందో ఏమో నాకు గాడ్ గిఫ్ట్ కానీ ఏ జ్యుడిషియల్ ఆఫీసర్ ఎక్కడ పనిచేసినా ఎక్కడ చేసినా కూడా నన్ను వాళ్ళు ఒక వేరే వ్యక్తిగా లేకుంటే స్టాఫ్గా చూడకూరి నన్ను, వాళ్ళతో పాటు నేను కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అని చెప్పని నేను ఏం చేసినా మంచి పని చేస్తారులే అని నేను ఎక్కడ ఉన్నా చూసుకుంటూ అందుకే చెప్పాను అందరూ ఆఫీసర్. అట్లా లాస్ట్ నేను రిటైర్మెంట్ కూడా అయ్యేటప్పుడు నాకు నా రిటైర్మెంట్ సభ కూడా ఇక్కడ మేడం చీఫ్ గెస్ట్ రావడం అనేది నిజంగా I'm thankful to madam. నాకు ఇక్కడ మీ దగ్గర నాకు బ్యాక్ ఉన్నది ఒక మంచి ఆఫీసర్ దగ్గర. Thank you very much you. మీ అందరికీ పేరు పేరున మరొకసారి అందరికీ హృదయం తెలియజేసుకుంటూ, తప్పకుండా ఈ ప్రేమానురాగాలు కంటిన్యూ ఉండాలి. మనకు ఏది శాశ్వతం కాదు. ఇప్పుడు ఉద్యోగం నుంచి నేను రిటైర్ అయినాను, అయినప్పటికీ నాకు మాత్రం మీరైతే అందరు ఎప్పటికుంటారు, ఎక్కడున్నా అట్లే ఉంటాను, మీరు కూడా అందరు అట్లే ఉండాలని పేరు పేరుతో మీ అందరికీ కృతజ్ఞతలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటూ మీ అందరికీ thanks అండి.